ఈ ఆడుదాం ఆంధ్రా అనే ఒక కార్యక్రమం ద్వారా వీళ్ళు ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, క్రీడాకారుల మనోభావాలతో ఆడుకున్నారు, ఆ రాష్ట్రంతో ఆడుకున్నారని చెప్పి మేం చెప్పక ముందే, ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి వీళ్ళు కండక్ట్ చేస్తామని చెప్పిన ఆ క్రీడలు వాళ్ళు కండక్ట్ చేయలేకపోయినారు. అదే విధంగా ఏదైతే వీళ్ళు ఆ క్రికెట్ కిట్లు కావచ్చు, బ్యాట్లు కావచ్చు, మిగతా ఏవైతే వాళ్ళు ఫెసిలిటీస్ చేయాలో అవన్నీ ఎక్కడ కూడా వాళ్ళకి క్వాలిటీ కలిగిన ఎక్విప్మెంట్ ఇవ్వలేదు. అంతేకాకుండా క్రీడాకారులు ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి వాళ్ళ అకౌంట్ లో ప్రైజ్ మనీ వేస్తామని చెప్పిన అమౌంట్ కూడా వేయకపోవడంతో ఈ స్కామ్ అనేది గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరికి అర్థమైంది, ఇది తప్పు జరుగుతుంది, స్కామ్ జరుగుతుందని వాళ్ళు గ్రహించినారు. అందుకే ఈ రోజు ఆడుదాం ఆంధ్రా అనే ఒక స్కామ్ ప్రజల దగ్గర నుంచి, ప్రజా సమస్యల దగ్గర నుంచి, ప్రజలు కళ్ళారా చూసిన దగ్గర నుంచి ఈ రోజు ఈ స్కామ్ ఎంత ఇంపార్టెన్స్ వచ్చిందనేది కూడా మనం అంతా కూడా అర్థం చేసుకోవాలా. ఇంకోటి ఏంటంటే ఈ వీళ్ళు వచ్చిన తర్వాత ఎట్లాగైనా మమ్మల్ని ఆ ఈ స్కామ్ లో మమ్మల్ని పట్టుకుంటారనే భయంతో ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వెంటనే దానికి సంబంధించిన రికార్డులు కావచ్చు, దానికి సంబంధించిన పేపర్లు కావచ్చు, ఆఫీస్ లో ఉన్నవి, అంటే కొత్త చైర్మన్ ఆ శాప్ చైర్మన్ కొత్త ఆయన రవి గారు ఎక్కక ముందే ఆ అవన్నీ కాల్ చేయడము, పగలగొట్టడం జరిగిందంట. అంటే నిజంగా వాళ్ళు తప్పు చేయకపోయింటే ఎందుకు రికార్డులు వాళ్ళు తారుమారు చేయాలా, ఎందుకు రికార్డులు వాళ్ళు కాల్ చేయాలని చెప్పి కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించుకుంటే మనకు అర్థమవుతుంది.
రైట్.
ఎంత దారుణం అంటే ఆఖరికి ఆడుదాం ఆంధ్రా క్లోజింగ్ సెరమనీలో దానికి రెండు కోట్లు మూడు కోట్లు అని చెప్పి లాస్ట్ కి దానికి ఒక పది కోట్లు ఖర్చు పెట్టి దానికి సీఎం కూడా రాలేదు. మన మన ప్రతి ఒక్క గవర్నమెంట్ ప్రోగ్రామ్ కి ఏ ప్రభుత్వమైనా, ఏ పార్టీ అయినా, ఏ రాష్ట్రంలోనైనా చూసుకుంటే ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరుగుతుందంటే ఆ రాష్ట్రంలో ఉన్న కళాకారులను పిలిపించి ఒక ప్రోగ్రామ్ చేపిస్తారు. వీళ్ళు ఆడుదాం ఆంధ్రా కార్యక్రమము క్లోజింగ్ సెరమనీలో ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినారంట. ఎందుకంటే ఇతర దేశాల నుంచి కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు మీరు పర్ఫార్మెన్స్ ఇవ్వాలా, లోకల్ గా ఉన్న వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయరా? అదే కాకుండా గవర్నమెంట్ ప్రోగ్రామ్ కి మామూలుగా సెక్యూరిటీ ఎవరు ఇస్తారండి? మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. అట్లాంటిది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ కి వాళ్ళు ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారంట.